Hi viewers, welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి కోసం కావిడి పూజ చేయబోతున్నామండి. దానికోసం ఎలా ప్రిపరేషన్ అని చూపించబోతున్నానండి. అలాగే ఈజీగా 2 అవర్స్లో 12 రకాలైన వెరైటీ నైవేద్యాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా అయితే స్టవ్ అన్నీ కూడా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి రంగోలీ అయితే వేసేసుకున్నానండి. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ఇందులో 2 గ్లాసుల రైస్ వేసుకుంటున్నానండి. ఇది 3 రకాలైన రెసిపీస్ కోసం నేను ఈ రైస్ తీసుకుంటున్నానండి. ఒకటి కర్డ్ రైస్, ఇంకోటి లెమన్ రైస్, అలాగే పులిహోర కోసం 2 గ్లాసుల రైస్ అయితే నేను తీసుకొని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి వండేసుకుంటున్నానండి. ఇలా 2 గ్లాసులకు 4 గ్లాసుల వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసేసి క్లోజ్ చేసి రైస్ వండటానికి అయితే ఒక సైడ్ పెట్టేశానండి. ఇంకొక సైడ్ అయితే సాంబార్ కోసం నానబెట్టిన శనగలు తీసుకున్నానండి. ఓవర్ నైట్ నానబెట్టిన శనగలను ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఒక సైడ్ అయితే పెట్టేసుకున్నానండి. ఈ రెండు కూడా విజిల్ రావడానికి కొద్దిగా టైం పడుతుంది కదండి. ఈ టైం గ్యాప్లో మనకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. అలాగే ఈ వీడియోలో నేను పలావు, సాంబారు, పల్యము, అలాగే టోటల్ 12 వెరైటీ ప్రసాదాలు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. 2 విజిల్ వచ్చే గ్యాప్లో మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకున్నామండి నేను మా ఆడపడుచు. చూడండి, ఈ గ్యాప్లో మనకి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసేసుకుంటున్నానండి. నేను వైట్ రైస్ మళ్ళీ పెట్టుకుంటానండి. ఇప్పుడు ఈ రెసిపీస్ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక సపరేట్గా తీసిన రైస్లో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కాచిన ఆయిల్, 1 లెమన్ని ఇలా క్వీజ్ చేసి వేసేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో రెసిపీస్ అన్నీ కూడా చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇంకొక సైడు రైస్కి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కర్డ్ రైస్ కోసం సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే పొమోగ్రానేట్ కొద్దిగా వేసి బాగా గట్టిగా ఉన్న చిలికిన పెరుగును వేసుకుంటున్నానండి దద్దోజనం కోసం. చూడండి, కర్డ్ కూడా వేసి బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఖాళీగా ఉంది కాబట్టి బీన్స్లో సాల్ట్ వేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తానండి పల్లెం కోసం. ఇప్పుడు ఈ మూడింటికి తాలింపు చూపించబోతున్నానండి. తాలింపు కోసం ఒక 100 గ్రామ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఎక్కువ ఆయిల్ పడితేనే మనకి మూడింటికి కరెక్ట్గా సరిపోతుందండి తాలింపు వేసుకోవడానికి. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా శనగపప్పు అలాగే ఉద్దిపప్పు వేసుకుంటున్నానండి. ఇలా తాలింపు గింజలు ఎక్కువగా ఉంటేనే మనకి ఈ 3 రెసిపీస్లో కూడా తినడానికి చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే కర్డ్ రైస్ కోసం నేను శనగపప్పు, ఉద్దిపప్పు మాత్రం వేసి వేయించుకుంటున్నానండి. చూడండి, ఈ మొత్తాన్ని కూడా దోరగా వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత కర్డ్ రైస్కి తాలింపు పెట్టేసుకొని మన పులిహోరకి అలాగే లెమన్ రైస్కి నేను పల్లీలు, వేయించిన పల్లీలు యాడ్ చేసుకుంటానండి. చూడండి, ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడింటికి కారంకు సరిపడా ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఇలా ప్రిపేర్ చేసేసుకుని రైస్ ఒకేసారి తాలింపు పెట్టుకుంటే ఈజీగా 3 రకాల నైవేద్యాలను అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. చూడండి, కరివేపాకు చిటపటలాడిన తర్వాత తాలింపును కొద్దిగా తీసి కర్డ్ రైస్లోకి వేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కర్డ్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ రెండింటికి తాలింపు పెట్టుకోవడం కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులోనే నేను పల్లీలను యాడ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడైతే పల్లీలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 సెకండ్స్ కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం ఏం పట్టదండి మనకి పల్లీలు వేసిన తర్వాత. పల్లీలు అయితే వేయించే వేసుకోవాలండి, ఎందుకంటే చివర వేసుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా పల్లీలను వేయించి వేసుకోవాలండి. ఇలా పల్లీలు వేసి కలుపుకున్న తర్వాత మనం లెమన్ వేసి కలిపి పెట్టుకున్నాం కదండి. లెమన్, పసుపు, అలాగే కొత్తిమీర, సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్న లెమన్ రైస్లోకి ఈ తాలింపును కొద్దిగా వేసేసుకుంటున్నానండి. చూడండి, రైస్లోకి కూడా తాలింపు వేసి కలిపి పెట్టుకుంటే మనకి ఈజీగా లెమన్ రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన తాలింపును మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొద్దిగా మన రైస్కు సరిపడా ఒక 2 టేబుల్ స్పూన్ నేను పులిహోర పౌడర్ని వేసి కలుపుకుంటున్నానండి. పులిహోర పౌడర్ వేసేటప్పుడు మనకి ఫ్లేమ్ అయితే మీడియంలో ఉంచి వేసుకోవాలండి, లేకపోతే పౌడర్ అనేది ఎక్కువగా మాడిపోతుందండి, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుందండి. అందుకోసమే ఫ్లేమ్ని మీడియంలో పెట్టి పౌడర్ అయితే వేసుకోవాలండి. చూడండి, మీ ఎంత కావాలో సరిపడినంత రైస్కి పులిహోర పౌడర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 2-3 సెకండ్స్ అయితే మనకి పులిహోర పౌడర్ అనేది వేగిపోతుందండి, ఎందుకంటే ఆయిల్ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి తొందరగా వేగిపోతుందండి. ఇలా వేగిన దీనిలో సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నానండి. నేను రైస్లో సాల్ట్ వేయలేదు కదండి పులిహోర ప్రిపేర్ చేసేటప్పుడు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ని వేసి కలుపుకోవడం అండి. చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుంటే పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఎంత ఈజీగా 3 రకాలైన రైస్లు అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఇలా రైస్లోకి మొత్తం తాలింపు కూడా వేసి కలుపుకుంటే ఈజీగా పులిహోర అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఒక రైస్ వండేసుకుంటే పులిహోర, అలాగే కర్డ్ రైస్, అలాగే లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన ప్రెషర్ కుక్కర్లో పెట్టిన ఇలా శనగలు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు సాంబార్ రెసిపీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఉడికించిన శనగలను కొద్దిగా వేసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆనియన్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే 3 టమోటాలను కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను స్మూత్గా. ఇప్పుడు ఉడికించిన శనగల్లోకి వెజిటబుల్ యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా వంకాయ, అలాగే మునక్కాడ, అలాగే ఒక పొటాటోని కూడా యాడ్ చేస్తున్నానండి. వీటిని వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసేస్తున్నానండి. ఇలా పేస్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సాంబార్కి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కు సరిపడా చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా వేసిన బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. వీటన్నిటిని వేసి బాగా కలుపుకున్న తర్వాత మరో 1 విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటే మనకి సాంబార్ అయితే ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇంకొక సైడ్ ఖాళీగా ఉన్న దానిలో వైట్ రైస్ కోసం 2 గ్లాసుల రైస్ తీసుకొని వాటర్ వేసి బాగా కడిగేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సాంబార్కి అలాగే బీన్స్కి తాలింపు కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. మనం తాలింపు వేగేసరికి మనకి బీన్స్ అయితే ఉడికిపోయింది కదండి ఫస్ట్ పెట్టినవి, అలాగే సాంబార్ కూడా విజిల్ వచ్చేస్తుందండి. ఈ గ్యాప్లో తాలింపు అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఇలా రెండిటికి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నానండి. అలాగే ఆవాలు కూడా వేస్తున్నానండి పోపు కోసం. అలాగే పోపు దినుసులు అన్నిటిని కూడా ఉద్దిపప్పు, శనగపప్పు అన్నీ కూడా వేసి దోరగా వేపుకుంటున్నానండి. చూడండి, ఇలా ప్లాన్గా మనం ప్రిపేర్ చేసుకుంటే తక్కువ టైంలోనే ఎన్ని వెరైటీ వంటకాలైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి అన్నీ వేసిన తర్వాత దోరగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ ఉండాలండి. ఈ గ్యాప్లోనే మనకి బీన్స్ అలాగే సాంబార్ కూడా రెడీ అయిపోతుందండి. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి. మనకి తాలింపులో ఆనియన్ అనేది ఎక్కువగా ఉంటే బీన్స్ పళ్ళెం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కదండి, అందుకోసం ఎక్కువగా తీసుకున్నానండి. తాలింపు అయితే వేగిపోయింది, అలాగే మన సాంబార్ కూడా విజిల్ వచ్చేసిందండి. చూడండి, సాంబార్ అయితే కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా తాలింపు తీసి సాంబార్లో వేసేసుకుంటున్నానండి. ఇలా తాలింపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ మరిగించుకుంటే మనకి సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన తాలింపును స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ పెట్టేసుకున్నానండి ఒక 5 సెకండ్స్ అయితే. ఇప్పుడు ఉడికించిన బీన్స్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. బీన్స్ మొత్తాన్ని కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఎప్పుడు నేను ఎలాంటి పళ్ళెం చేసినా కూడా కామన్గా యూస్ చేసే పల్లీల పొడిని నేను ఈ రెసిపీలో కూడా యూస్ చేస్తున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీల పొడి యాడ్ చేసుకుంటున్నానండి. ఇదైతే ఎప్పుడు నేను స్టాక్ పెట్టుకుని ఉంటానండి. ఎలాంటి పళ్ళెం చేసినా కూడా ఈజీగా ఈ పొడి అయితే చల్లేసుకొని తింటుంటామండి. ఇలా పళ్ళెం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే పలావ్ కోసం కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పలావ్కు సరిపడా ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మన హోల్ గరం మసాలా అన్నిటినీ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసిన తర్వాత బాగా వేగనివ్వాలండి. మంచిగా ఆరోమా వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టిన 3 ఆనియన్స్ వేసుకుంటున్నానండి. నేను అన్నిటికీ సరిపడా ఆనియన్స్ అన్నీ కూడా ఒకేసారి తరిగేసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని వేసి బాగా వేపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలండి ఆయిల్లో.
అలాగే ఆనియన్స్ కొద్దిగా మగ్గడానికి అందరికీ తెలిసిన టిప్పేనండి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఆనియన్స్ తొందరగా మగ్గడమే కాకుండా మనకి టైం కూడా సేవ్ అవుతుందండి ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇలా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా పచ్చి బఠానీ, 1 కప్పు బీన్స్, అలాగే 1 కప్పు క్యారెట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వెజిటేబుల్ వేసిన తర్వాత ఆయిల్లో ఒక 10 నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలండి. అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగా ఉంటుందండి. ఇలా బాగా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు 3 టమోటాలను సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. పెద్ద టమోటా తీసుకున్నానండి నేను. ఇలా టమోటా కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడే వేసుకుంటే మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగా ఉంటుందండి. వీటిని ఇలా వేపుకుంటేనే నేను ఇంకొక సైడు వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. వేడి నీళ్ళు పెట్టుకుంటే స్టవ్ గ్యాప్ ఉన్నప్పుడు మనకి ఈజీగా రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. టైం సేవ్ అవుతుందండి. చూడండి, వీటిని బాగా కలుపుకుంటున్నానండి. ఒక సైడు రైస్ నానబెట్టేసుకొని ఇంకొక సైడు హాట్ వాటర్ పెట్టుకుంటే ఈజీగా మనకి టైం సేవ్ అవుతుంది, తొందరగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. వీటిని ఇలా వేయించుకుంటూ హాట్ వాటర్ అయితే వేసేసానండి. ఇప్పుడు ఇంకొక సైడు గ్యాప్ ఉన్న ప్యాన్లోనే ఆయిల్ పెట్టి ఆయిల్ వేడవ్వగానే ఒక్కొక్కటిగా అప్పడాలు అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, మనకి వాటర్ అయితే కూడా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ నానబెట్టిన రైస్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. రైస్ యాడ్ చేసి బాగా కలుపుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసేసి 2 విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకుంటే మనకి పలావ్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న అప్పడాలు కాల్చిన ఆయిల్లోనే బొండా కోసం ఆనియన్ బొండా ప్రిపేర్ చేసి పెట్టానండి. వాటిని కూడా వేసి వేయించేసుకుంటున్నానండి. చూడండి, ఈజీగా బొండా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మనం వైట్ రైస్ పెట్టాము కదండి, ఆ కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు ఆ స్టవ్ మీద 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుంటున్నానండి. నెయ్యిని ఇలా బాగా కరిగించుకున్న తర్వాత పాయసం కోసం హాఫ్ కేజీ సేమియాని యాడ్ చేస్తున్నానండి. ఇలా సేమియా వేసి మంచి అరోమా వచ్చేంత వరకు అలాగే కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకుంటున్నానండి. ఒక సైడు సేమియా వేపుకుంటేనే ఇంకొక సైడు నేను పాలను మరిగించుకోవడానికైతే రెడీ చేసేసుకుంటున్నానండి. పాయసంకి సరిపడా చిక్కటి పాలనైతే నేను తీసేసుకున్నానండి. ఒక సైడు పాలనైతే మరిగించుకుంటూనే ఇంకొక సైడు సేమియానైతే రోస్ట్ చేసేసుకున్నానండి. ఇలా పాలు మరుగుతున్న టైంలోనే నేను రసం కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇలా రసంకి కావాల్సిన అన్నిటిని కూడా రెడీ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మన పాలు కూడా బాగా మరుగుతుంది కదండి. ఈ స్టేజ్లోనే నేను ఒక 4 to 5 table spoon బాదం పౌడర్ తీసుకుంటున్నానండి. బాదం పౌడర్ వేసుకుంటే ఇలా పాయసంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పౌడర్ వేసి బాగా కలుపుకొని పాలను బాగా మరగనిస్తున్నానండి.
ఇలా పాలను బాగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా బాగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇలా పాలు మరుగుతుంటే ఇంకొక సైడ్ రసం కోసం నేను ఆయిల్ కొద్దిగా ఆవాలు వేసేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ అన్నీ కూడా వేసేసుకొని రసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు బాగా మరుగుతున్న పాలలోకి మనం వేయించుకున్న సేమియా వేసి బాగా కలుపుకుంటున్నానండి. చూడండి, ఇలా బాగా సేమియా వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే కట్టేస్తుందండి. చూడండి, మన రసంకి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకొక సైడు చింతపండు, టమోటా, కరివేపాకు వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. ఆ రసాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ సైడ్ ఏదైతే మనకి రసం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు పాయసంలోకి 3-4 యాలకులను కూడా తుంచి వేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. సేమియా 50% ఉడికిన తర్వాత షుగర్ని కూడా యాడ్ చేసి ఉడికించుకుంటే మనకి ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, ఈజీగా ఎన్ని వెరైటీస్ అయితే మనకి 2 అవర్స్లో రెడీ అయిపోయింది. నేనైతే 2 అవర్స్ టార్గెట్ పెట్టుకొని ఈ రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేశానండి. కానీ ఎగ్జాక్ట్గా 2 అవర్స్లో అయితే నేను ఫినిష్ చేసేసానండి. చూడండి, మొత్తం అన్నీ కూడా 12 వెరైటీ ఐటమ్స్ అయితే నేను ఈజీగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మేము ఇంట్లో పూజ చేసేసి కావడి కోసం వేరే విలేజ్లో ఉన్న ఒక టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడ అన్ని విశేషాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తున్నానండి. చూడండి, మా హస్బెండ్ అయితే పూజకి రెడీ చేసేసి పూజ మొత్తాన్ని కూడా ఫినిష్ చేసుకుంటున్నామండి. ఇలా పూజ చేసిన తర్వాత మొత్తం అన్నిటినీ కూడా మా కార్లో సర్దేసుకొని మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఆ టెంపుల్లో నెక్స్ట్ పూజ ఎలా చేశాము మొత్తం అన్నిటిని కూడా నెక్స్ట్ వీడియో అయితే నేను పెడతానండి. ఇప్పుడు ఒకే వీడియోలో పెట్టడం కుదరదు కాబట్టి లెంత్ ఎక్కువగా ఉందని చూపించడం లేదండి. నెక్స్ట్ వీడియో అయితే ఫాలో అయిపోండి.